నమస్కారం, pratidhwani కి స్వాగతం. సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారు. అధిక ఆదాయ వర్గాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వ్యాపారుల్ని లక్ష్యంగా చేసుకుని కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. డిజిటల్ వేదికలు, సోషల్ మీడియా గ్రూపుల ద్వారా నేరస్తులు నెటిజన్లకు వల విసురుతున్నారు. Online stock trading, work from home ఉద్యోగాలు, పిగ్ బచరింగ్ వంటి పద్ధతుల ద్వారా ప్రజల్ని డిజిటల్ ఫ్రాడ్స్ ఉచ్చులోకి లాగుతున్నాయి సైబర్ ముఠాలు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో సైబర్ నేరాల తీవ్రత ఏ స్థాయిలో ఉంది? పెరుగుతున్న ఆన్లైన్ ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట ఎలా వేయాలి? వ్యక్తిగతంగా, సంస్థాగతంగా తీసుకోవాల్సిన చర్యలేంటి అనే అంశంపైన నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఎం సుందరరామిరెడ్డి గారు, స్టాక్ మార్కెట్ విశ్లేషకులు, అఖిలేష్ కందూరి గారు, సైబర్ క్రైమ్ నిపుణులు. సుందరరామిరెడ్డి గారు, ఆన్లైన్ స్టాక్ మార్కెట్ trading పేరుతో మభ్యపెట్టి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు సైబర్ నేరగాళ్లు. ఈ మోసగాళ్లు ఎలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుంటున్నారు?
యా, సో ప్రజెంట్ సొసైటీలో ఎవరైతే హై ఇన్కమ్ గ్రూప్స్గా కన్సిడర్ చేస్తారో, లైక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, లేదా డాక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, చార్టెడ్ అకౌంటెంట్స్ కావచ్చు, ఎవరైతే హై ఎండ్ ఇన్కమ్ జనరేట్ చేస్తుంటారో వీళ్ళకి బేసికల్గా మన సొసైటీలో ఏంటంటే ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వచ్చే వాళ్ళని మన హై ఎండ్ గ్రూప్స్ అనుకుంటాం. బట్ ప్రజెంట్ లైఫ్ స్టైల్ ఏంటంటే వన్ ల్యాక్ కూడా లైఫ్ స్టైల్ సరిపోవట్లేదండి. రెంట్ కావచ్చు ట్వంటీ థౌజండ్ పర్ మంత్, ఇద్దరు కిడ్స్ ఉంటే వాళ్ళ స్కూల్కి ఇంకో ట్వంటీ థౌజండ్, ఏదైనా ఈఎంఐలు ఉంటే ట్వంటీ థర్టీ, ఇలా మినిమం లైఫ్ స్టైల్ హైదరాబాద్లో గడపాలి అంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా అవుతుంటుంది. న్యాచురల్గా ఈ హై ఎండ్ శాలరీస్ వచ్చే వాళ్ళు ఎవరికి ఉంటుందో వాళ్ళకి చాలా ప్రెజర్ ఉంటుంది మనీ సేవింగ్ దగ్గర అనమాట. అందుకని తక్కువ టైంలో ఎక్కువ సేవ్ చేయాలి, ఎక్కువ లైఫ్ స్టైల్ గడపాలనే ఉద్దేశంతో వాళ్ళు షార్ట్కట్ మెథడ్స్ ఎత్తుకోవడానికి రెడీగా ఉంటారు. అది వాళ్ళ గ్రీడీ అనివ్వండి, లేకపోతే ప్రజెంట్ సొసైటీలో ఉన్న లైఫ్ స్టైల్స్కి ఉన్న ప్రెజర్ అనండి, లేకపోతే ఇన్నోసెన్స్ అనండి, ఏదన్నా కావచ్చు. ఇలాంటి ఎవరైతే గ్రీడీ ఉండి తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలన్న తపన ఉంటుందో అలాంటి వాళ్ళని సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా, టెలిగ్రామ్ ద్వారా అవతల సైబర్ నేరగాళ్ళు కాంటాక్ట్ అయ్యి వాళ్ళని చిన్నగా ముగ్గులోకి దించుతారు. స్లోగా వాళ్ళని ట్రాక్ చేసుకుని వాళ్ళ దగ్గర డబ్బు అంతా కాజేస్తారండి.
ఓకే అఖిలేష్ గారు, స్టాక్ మార్కెట్ trading నిర్వహించే ఈ యాప్లు, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో నకిలీ వ్యక్తుల్ని, అలాగే బోగస్ ట్రాన్సాక్షన్లను, ఫేక్ ట్రేడింగ్లను ఎలా గుర్తించాలి?
Yes madam. So actually దీంట్లో మనకి మోడస్ ఆపరెండి చూసుకున్నట్టయితే చాలా మటుకు టెలిగ్రామ్ గ్రూప్స్ లో కావచ్చు, మేజర్ గా వచ్చేసి వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తా ఉన్నారు. ఫేస్బుక్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, స్పాన్సర్ చేసి they are advertising. So చాలా మంది వాట్సాప్ వాడుతా ఉన్నారు, ఫేస్బుక్ వాడుతా ఉన్నారు. వాట్సాప్ గ్రూప్ లో ఆటోమేటిక్ జాయిన్ అవ్వడం, టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వడం. సో దాంట్లో వచ్చేసి వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు.
మన వన్స్ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఫేక్ ట్రైనింగ్ ఇచ్చేసి సో ఇంప్రెస్ చేస్తున్నారు పార్టిసిపెంట్స్ ని. అదే కాకుండా దాంట్లో వాళ్ళ టీమ్ మెంబర్స్ కూడా ఉండి ఫేక్ స్క్రీన్ షాట్స్ పెట్టడం, మేము టెన్ ల్యాక్స్ పొందాము, ట్వంటీ ల్యాక్స్ పొందాము అని చెప్పేసి వీళ్ళని కొత్త పార్టిసిపెంట్స్ ని ఇంప్రెస్ చేసి వాళ్ళని కూడా ఇన్వెస్ట్ చేసే విధంగా ఇంప్రెస్ చేస్తా ఉన్నారు. అది ఒకటి. సో మేజర్ గా వాట్సాప్, టెలిగ్రామ్ కాకుండా మనకి వెబ్సైట్స్ కూడా చాలా ఉన్నాయి. Okay, so fake websites create చేయడం, చాలా మందిని జాయిన్ చేయడం, ట్రైనింగ్ ఇవ్వడం, ఇది ఒకటి చాలా పెద్ద స్కామ్ జరుగుతూ ఉంది.
అయితే ఈ ఫేక్ వెబ్సైట్స్ని వీటిని ఎలా గుర్తించాలి సార్?
సో ఫేక్ వెబ్సైట్స్ అనేది మేజర్ గా అదొక అంటే టెక్నికల్ గా చూసుకున్నట్టయితే హెచ్టిటిపిఎస్ వెబ్సైట్స్, ఇప్పుడు ఈవెన్ ఫేక్ వెబ్సైట్స్ కూడా హెచ్టిటిపిఎస్ వెబ్సైట్స్ తో స్టార్ట్ అవుతా ఉన్నాయి. అది ఒకటి. మనకి జనరల్ గా అంటే కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. ఓకే, సో మనకి జస్ట్ అపియరెన్స్ ఒకటి, కలర్ కావచ్చు, గ్రాఫిక్స్ కావచ్చు, ఇటువంటిది ఒకటి చూసుకోవడం. ఓకే, సో కాంటాక్ట్ డీటెయిల్స్ ఉండకపోవడం వెబ్సైట్ కి, అది అలాంటి కొన్ని పారామీటర్స్ ద్వారా we can able to identify.
Okay Sundararamareddy గారు, ఈ ఆన్లైన్ ట్రేడింగ్లో ఉచిత శిక్షణ, అలాగే మెళకువలు, అధిక లాభాలు అంటూ ఎరవేసే ఈ స్టాక్ మోసాల వల్ల పడకుండా ఉండాలంటే ట్రేడర్లు ప్రాథమికంగా ఏ అంశాల మీద అవగాహన ఏర్పరచుకోవాలంటారు?
డెఫినెట్గా ఇండియాలో స్టాక్ మార్కెట్ మొత్తాన్ని సెబీ వాళ్ళు కంట్రోల్ చేస్తారండి. అందుకని సెబీ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ఏదైతే బ్రోకర్ ద్వారా trading అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో వాళ్ళ అథెంటికేషన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మీరు ఎన్ఎస్సి ఇండియా డాట్ కామ్లోకి వెళ్ళినా లేదా బీఎస్సీ ఇండియా డాట్ కామ్ లాంటి వెబ్సైట్లోకి వెళ్ళినా అఫీషియల్గా వాళ్ళ దగ్గర రిజిస్టర్ అయిన బ్రోకర్ లిస్ట్ ఉంటుందండి. వాళ్ళల్లో మీరు ఓపెన్ చేసే బ్రోకర్స్ ఉన్నారా లేదో చెక్ చేసుకోవాలి. ఇండియాకి సంబంధించి trading అంటే సెబీ అప్రూవల్ మ్యాండేటరీ అనమాట. అది రెండోది, స్టాక్ మార్కెట్లో ఎప్పుడు కూడా గ్యారంటీ రిటర్న్స్, ఫిక్స్డ్ రిటర్న్స్, ఈ టైం కల్లా ఇంత అని చెప్పేసి ఓవరాల్గా కానీ రిటర్న్గా కానీ ఎలాంటి అథెంటికేషన్ ఉండకూడదండి. అలాంటి ఉండే వాళ్ళని ఫ్రాడ్గా మనం ట్రీట్ చేయొచ్చు. అందుకని ఎవరైనా గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి, ఫిక్స్డ్ రిటర్న్స్ గ్యారంటీగా వస్తాయని చెప్తున్నారంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్ అనమాట. మూడోది, ఆన్లైన్ కేవైసీ చేసినప్పుడు ఏంటంటే కేవైసీలో ఏమేమి సబ్మిట్ చేస్తారు డాక్యుమెంట్స్, బ్రోకర్స్ అవన్నీ మీకు పంపిస్తాడు. అందుకని ఒకసారి చెక్ చేసుకోండి అవన్నీ క్లియర్గా ఉన్నాయో లేవు అనేది. అలాగే మీ ఈమెయిల్స్ అండ్ మొబైల్స్ మొత్తం అప్డే అప్డేషన్ ఉంచడం ద్వారా ఏంటంటే మనం ఎప్పటికప్పటికి ఎక్స్చేంజ్ దగ్గర నుంచి బ్రోకర్ దగ్గరకు వచ్చే రిపోర్ట్స్ మనకు అప్డేట్ అవుతుంటాయి కాబట్టి మనకి ప్రాపర్గా ఉన్నా లేదో మనకు అర్థమవుతుంటాయి. మొత్తానికైతే ఇండియాలో మీరు ట్రేడ్ చేస్తున్నారంటే ప్రైమరీ రిక్వైర్మెంట్ ఏంటంటే సెబీ అప్రూవల్ ఉందా లేదా చెక్ చేయండి. సెబీ అప్రూవల్ ఉన్న యాప్లను కానీ లేదా బ్రోకర్స్ని కానీ మీరు వాటిని గుడ్డిగా నమ్మి ట్రేడ్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే సార్ ఈ మధ్య కాలంలో జరిగిన భారీ ఆన్లైన్ మోసం కానీ లేకపోతే ఈ స్టాక్ మార్కెట్ మోసం కానీ ఏదన్నా ఉదాహరించగలుగుతారా?
యా, డెఫినెట్గా అండి. రీసెంట్గా మనం చూసుకుంటే గుర్గాంలో ఒక డాక్టర్ అండి ఆల్మోస్ట్ త్రీ క్రోర్ లాస్ అయ్యారు. అండ్ ఇంతకుముందు సైబర్ నేరగాళ్ళు ఏంటంటే మీ ఇంటికి ఈ పార్సిల్ వస్తుంది, ఆ పార్సిల్ వస్తుందని చెప్పేసి ఇన్స్టాల్మెంట్లో డబ్బులు కాజేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో ఈ trading మోసాలు ఎక్కువ అవుతున్నాయి. అండ్ అన్ని న్యూస్ పేపర్లో వాళ్ళు చాలా పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చేసేసి ఎక్కువ రిటర్న్స్ ఆఫర్ చేసేసి అవతలని టెంప్ట్ చేస్తున్నారు. వాళ్ళు మొదట్లో వీళ్ళు తెలియకుండా వాళ్ళు పంపించిన లింక్స్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఆ యాప్స్ అన్నీ కూడా సెబీ పర్మిషన్ లేని యాప్స్ అండి. అవన్నీ కూడా డిజైన్ చేసింది, మెయింటైన్ చేసింది మొత్తం సైబర్ నేరగాళ్ళు కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. మొదట్లో మీకు కొంచెం లాభం వస్తున్నట్టు చూపిస్తాడు, తర్వాత కొంచెం కొంచెం పెంచుకుంటూ పోతాడు. తర్వాత ఒకసారి బల్క్లో పెట్టమని చెప్పేసి అవతలని మోటివ్ చేస్తారు. వాళ్ళు అమౌంట్ బల్క్లో పెట్టినప్పుడు ఆ అమౌంట్ అది తీసుకుంటారనమాట. రీసెంట్గా గుర్గావ్లో ఒక doctor almost three point five crore loss అయ్యారండి. ఇలాంటి వందల్లో మనకి కేసులు వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే అన్రిజిస్టర్డ్ కాని కేసులు వేలల్లో ఉంటాయి.
అయితే ఈ గురుగావ్లో జరిగిన ఘటనకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా ఆయనకి ఎరవేశారు? అంటే ఎలా వాట్సాప్ గ్రూప్ ద్వారానా ఎలా ఆయన అట్రాక్ట్ అయ్యారు, ఎలా ఆయన ఇన్వెస్ట్ చేయగలిగారు, ఎలా ఆయన లూజ్ అయ్యారు?
యా, లే లేదు ఇలా పేపర్ పేపర్లో యా పేపర్లో వచ్చిన న్యూస్ని బేస్గా తీసుకొని డాక్టరే అప్రోచ్ అయ్యాడండి. తర్వాత వాళ్ళు మోటివ్ చేశారు, ఇంకొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టండి, ఇంకొంచెం ఎక్కువ పెట్టండి. లాస్ట్కి ప్రాఫిట్ వచ్చినప్పుడు కూడా అది విత్డ్రాల్స్కి ట్రై చేస్తే అలౌ చే అది అలౌ చేయట్లేదు. వీళ్ళు అడిగితే లేదు, ఇంకొంచెం ట్యాక్స్ కింద పే చేయాలి మీరు, అప్పుడే ఆ డబ్బులు విత్డ్రాల్ చేసుకోవచ్చు అంటే ఇంకొంచెం అమౌంట్ పెట్టాడు. అట్లా ఇన్స్టాల్మెంట్లో మొదట్లో ఒక లక్ష రూపాయలతో స్టార్ట్ అయిన ఈ ఎపిసోడ్ త్రీ క్రోర్స్ వరకు పెట్టిన తర్వాత కానీ తెలియలేదు డాక్టర్కి తను ఫ్రాడ్ అయ్యాడని. తర్వాత సైబర్ క్రైమ్లో కేసు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, కేసు నడుస్తుందండి.
అయితే సార్, ఇంతగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యుండి కూడా ఎందుకని ఇలాంటి మోసాల బారిన పడుతున్నారంటారు?
ఒకటి, లైఫ్లో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక లైఫ్లో ఒక అచీవ్ చేసిన తర్వాత ప్రతి దాంట్లో కూడా మేము సక్సెస్ అవ్వాలని కోరుకుంటారండి. అది trading కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు కొత్తగా ఒక ప్రొఫెషన్కి వచ్చినప్పుడు trading లాంటిది మనం ప్రతి చోట సక్సెస్ అవుతున్నప్పుడు ఇందులో ఎక్కువ ఎందుకు అవ్వని చెప్పేసి రెవెన్యూ trading దిగుతాడు. ఎవరైనా ప్రొఫెషనల్ ఒక దాంట్లో ఎక్స్పర్టైజ్ ఉంటారు, మిగతా వాటిలో కాదు కదా. అన్ఫార్చునేట్లీ ఇండియాలో ఈ పర్సనల్ ఫైనాన్స్లో కనీసం బేసిక్స్ కూడా స్కూల్ లెవెల్లో టీచ్ చేయరండి. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, ఇంట్రెస్ట్ రేట్స్ అంటే ఏంటి, బ్యాంకింగ్ అంటే ఏంటి, అండ్ స్టాక్స్ అంటే, మ్యూచువల్ ఫండ్స్, ఇది ప్రతిదీ ఒక సబ్జెక్ట్ లాగా మనీ పెట్టి నేర్చుకోవటం తప్ప అకాడమిక్లో ఎక్కడ ఈ ఈ టాపిక్స్ కవర్ అవ్వనమాట. అండ్ పర్సనల్ ఫైనాన్స్ అనేది లైఫ్లో ఒక పార్ట్ అండి, మనీ మేనేజ్మెంట్ అనేది. అందుకని ఏ ప్రొఫెషనల్ అయినా సరే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనీ చేత మనీ సంపాదించుకోవాలనుకుంటాడు, ప్యాసివ్ ఇన్కమ్. నీకు ప్యాసివ్ ఇన్కమ్ రావాలి అంటే తప్పనిసరిగా ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, డెట్ ఫండ్స్ కావచ్చు, స్టాక్స్ కావచ్చు. న్యాచురల్గా ఆ ప్రాసెస్లో ఏంటంటే ఇలాంటి వాళ్ళు పరిచయం అయ్యి ఇలా ట్రాప్ అవుతున్నారు.
ఓకే అఖిలేష్ గారు, ఈ ఏడాది తొలి రెండు నెలల్లో సైబర్ నేరస్తులు ఇరవై ఏడు కోట్ల రూపాయలు దోచేశారు. ఈ పిగ్ బచ్చరింగ్ వల్ల గతేడాది పదివేల కోట్లు మోసపోయారు. ఇలా ఏ తరహా మోసాల వల్ల పెద్ద ఎత్తున సంపద లూటీ జరుగుతోంది?
Yes madam. So మనం మనీ పరంగా తీసుకుంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆన్ ఇండివిజువల్ ఒక వ్యక్తిగతంగా తీసుకుంటే ఫేస్బుక్ లో కావచ్చు అమౌంట్ లూట్ చేస్తా ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ లో చేస్తా ఉన్నారు. So pig poaching and this investment fraud లో చూసుకున్నట్టయితే మేజర్ గా మనకు జరిగేది crypto currency frauds. Okay, so వాళ్ళు మనకి మేజర్ ఛాలెంజ్ వచ్చేసి వాళ్ళు ఇచ్చినటువంటి అకౌంట్స్ కూడా ఫేక్. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది లోకల్ అకౌంటే ఉంది, సో that నేను అమౌంట్ సెండ్ చేయొచ్చు, ఏదైనా జరిగినా కూడా సో రిపోర్ట్ చేస్తే మన అమౌంట్ మనకి బ్యాక్ వచ్చేస్తాయని ఒక ఒపీనియన్ తోని చాలా మంది లోకల్ బ్యాంకే కదా అని చెప్పేసి చాలా మంది ఇన్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ మేజర్ గా మనం ఆలోచించాల్సింది ఏంటిదంటే ప్రతి ఒక్కటి బ్యాంక్ అకౌంట్ కావచ్చు, వాళ్ళ ఐపీ అడ్రస్ కావచ్చు, ఈమెయిల్ అడ్రస్ కావచ్చు, వాళ్ళు వాడేటువంటి ఇంటర్నెట్, వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ ఇండియాలో ఉన్నా కూడా సో వాళ్ళు ఐపీ అడ్రస్ చైనా నుండి కూడా కనెక్ట్ అయ్యి వాడే ఇప్పుడు మనకి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంటర్నెట్ లో చూసుకున్నట్టయితే మనం అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. ఒక క్రైమ్ చేయాలంటే చాలా రిసోర్సెస్ ఉన్నాయి ఫ్రీగా. ఓకే, సో ఆబ్వియస్లీ ఒక క్రిమినల్ వచ్చేసి వాళ్ళ ఐడెంటిటీ హైడ్ చేసుకోవడానికి ట్రై చేస్తా ఉన్నారు, వాళ్ళ ఐపీ అడ్రస్ ఎనీథింగ్. అలాగే ఈ లోకల్ బ్యాంక్ అకౌంట్స్ చూసుకున్నట్టయితే రియల్ టైమ్ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళ పర్సనల్ అకౌంట్స్ వాడకుండా ఎవరైతే ఫ్రూట్ సెల్లర్ ఉంటారో, వెజిటేబుల్ సెల్లర్స్ ఉంటారో రోడ్ దగ్గర, ఓకే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఇచ్చేసి వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకోవడం, పాస్బుక్ కావచ్చు, ఆధార్ కార్డ్ కావచ్చు, జిరాక్స్ కావచ్చు, దాన్ని క్రైమ్ లో యూజ్ చేయడం. అలాగే అమౌంట్ కూడా ఒక్క అకౌంట్ కి వెళ్ళకుండా they are diverting the amount. Okay, ఒక వన్ ల్యాక్ తీసుకున్నట్టయితే టెన్ టెన్ థౌసండ్ ఒక టెన్ అకౌంట్స్ కి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటిది ఇన్వెస్టిగేషన్ లో కూడా it deviates the investigation, అది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి crypto currency, people are investing fifty lakhs కావచ్చు, crores of rupees crores of rupees. And మన లోకల్ అకౌంటే కాకుండా వేరే అదర్ ఓవర్సీస్ అకౌంట్స్ కి కూడా చాలా మంది ఇన్వెస్ట్ చేస్తా ఉన్నారు. They are impressing saying that మీకు ట్యాక్స్ తక్కువ అవుతుంది, ఇండియన్ అకౌంట్స్ అయితే ఎక్కువ అవుతుంది, వేరే అకౌంట్స్ అయితే చాలా తక్కువ ట్యాక్స్ ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు వీళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది.
అయితే అఖిలేష్ గారు, ఈ స్టాక్ మార్కెట్స్ గురించి ఉచితంగా సలహాలు ఇచ్చే వాళ్ళని ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
సో ఇక్కడ మేజర్గా చూసుకున్నట్టయితే ఫ్రీగా మనకి చాలా మంది కూడా ఇప్పుడు నేను చూసినట్టయితే even some of the YouTubers వాళ్ళు కూడా ఇటువంటి ప్రమోట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ ఫాలోవర్స్ కూడా చాలా మంది కూడా క్రైమ్ రిపోర్ట్ చేశారు. సో ఉచితంగా వచ్చినటువంటిది పర్సన్ ఎవరైతే వింటున్నారో వాళ్ళకు కూడా కొంచెం ఐడియా ఉండాలి, ప్రజెంట్ క్రైమ్స్ ఏం నడుస్తున్నాయి, ఇది కరెక్టా రాంగ్ అనేటువంటి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్.
రైట్. సుందరామిరెడ్డి గారు, క్రిప్టో ట్రేడింగ్లో పెట్టుబడులు అలాగే ఆన్లైన్లో ఇంటి నుంచే పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
యా, సో డెఫినెట్గా ఇంటర్నెట్ కనెక్షన్ మంచి సెక్యూర్ ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకోవాలండి. అండ్ లేటెస్ట్గా అప్డేట్ వెర్షన్ ఉన్న యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా సాధ్యంత వరకు ఇంటర్నెట్లో వచ్చే ఈ ఫేక్ సంబంధించిన వెబ్సైట్లు కానీ వీటిని కానీ డిటెక్ట్ చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది చాలా సెక్యూర్గా ఉన్న కనెక్షన్లో మనం వాడాల్సి ఉంటుంది అనమాట. సో హెచ్డిటిపిఎస్ ఇలాంటి సెక్యూర్ మోర్ సెక్యూర్గా ఉంటాయి, వాటి వాటి అలాంటి ఉన్న వెబ్సైట్లు వాడాలి. అండ్ రెండోది పాస్వర్డ్ చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలండి. అండ్ చాలామంది ఏంటంటే one two three four four India one two three ఇలాంటి పదాలు వాడుతుంటారు. And capital letters and C రకరకాల కాంబినేషన్తో ఉన్న కాంప్లెక్స్ పాస్వర్డ్ పెట్టడం ద్వారా ఏంటంటే స్పామ్ చేద్దాం అన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది అనమాట. కాబట్టి పాస్వర్డ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత సెక్యూర్ అనమాట. అండ్ మూడోది ల్యాప్టాప్ ఎప్పుడు డివైస్ ఎప్పుడు కూడా లేటెస్ట్ అప్డేటెడ్ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ వాడుతూ ఉండాలి. చాలామంది ఏంటంటే monthly yearly five hundred rupees కూడా ఎందుకు వేస్ట్ అన్నట్టు తీసుకోనండి. బట్ మీరు ఇంటర్నెట్ని బిజినెస్లా వాడుతున్నప్పుడు డెఫినెట్గా సెక్యూర్గా ఉండాలి కాబట్టి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ లేటెస్ట్ వెర్షన్ నిరంతరం వాడుతూ ఉండాలి. అలాగే మీరు వాడని అప్డేట్ చేయని అని ఎలాంటి జీమెయిల్స్ కానీ లేదా సోషల్ మీడియాస్ కానీ అకౌంట్ కానీ ఉంటే మీరు ఎలాగో వాడతలేదు కాబట్టి అలాంటి వాటిని క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే డేటాని ఎప్పటికప్పటికే బ్యాకప్ చేసుకోవటం ద్వారా నెట్ ఏదైనా వచ్చి క్రష్ అయిపోయినా సరే మన డివైస్లో ఉంచి బ్యాకప్ చేయడం ఈజీగా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు trading కావచ్చు లేకపోతే ఆన్లైన్ ఏదైనా బిజినెస్ కావచ్చు, మీరు చేస్తుంటే కనుక మనం చెప్పినట్లు ఈ ఇంటర్నెట్ కనెక్షన్ సేఫ్టీగా ఉంచుకోవటం, యాంటీవైరస్ సాఫ్ట్వేర్ నిరంతరం అప్డేట్ చేసుకోవటం, అండ్ అన్నోన్ మెయిల్స్ కానీ లేదా ఓటీపీలు కానీ వస్తే వాటి మీద క్లిక్ చేయకుండా అథెంటికేటెడ్ డేటాకే అంటే బ్యాంక్ నుంచి ఏదైనా ఓటీపీలు వచ్చిందనుకోండి బ్యాంక్తో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవటం, ఇలాంటివి చేయడం ద్వారా ఏంటంటే కొంతవరకు సెక్యూర్గా ఉండొచ్చు అనమాట.
ఓకే అఖిలేష్ గారు, సైబర్ నేరాల నమోదులో మన రాష్ట్రం జాతీయ సగటు రేటును మించిపోయింది. ఈ డిజిటల్ యుగంలో సాంకేతిక పరిజ్ఞానంతో పాటు పెరుగుతున్న సైబర్ నేరాల్ని కట్టడి చేయడం ఎలా?
ఎస్ మేడం, మనకి మేజర్గా సైబర్ క్రైమ్స్లో తీసుకున్నట్టయితే అవేర్నెస్ is very important. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే క్రైమ్స్ మేజర్గా స్టిల్ now ఇప్పటికీ కూడా చాలా మంది ఓటీపీ షేర్ చేస్తా ఉన్నారు. ఓకే, సో ఇది ఎలా అంటే క్రిమినల్స్ కి day to day they are updating, technology పెరుగుతున్న కొద్దీ వాళ్ళు కూడా అప్డేట్ అవుతా ఉన్నారు. ఒకప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకి కాల్స్ అనేది నార్మల్ ప్లస్ నైన్ వన్ నుండి వచ్చేటివి, అది ఇండియన్ లోకల్ నంబర్. తర్వాత వచ్చేసి ప్లస్ వన్ ఇంటర్నేషనల్ కాల్స్ తో కూడా మనకి కాల్ చేసేవాళ్ళు using some of the applications, వాళ్ళు ఇక్కడే ఉండేసి. సో వాళ్ళు కూడా టెక్నిక్స్ పెంచుతున్న కొద్దీ పబ్లిక్ కి కూడా అవేర్నెస్ అనేది చాలా important. Even still now O T P share చేస్తా ఉన్నారు, లింక్స్ వచ్చినా కూడా క్లిక్ చేస్తా ఉన్నారు, వాళ్ళు పాస్వర్డ్స్ టైప్ చేస్తా ఉన్నారు after lot of awareness. Okay, so phishing mails కావచ్చు, మనకి ఇప్పుడు మేజర్ గా వచ్చేసి డైరెక్ట్ గా ఓటీపీ అడగకుండా మనం ఏం ఏమి అడగకుండా జస్ట్ ఒక అప్లికేషన్ మనల్ని ఇన్స్టాల్ చేసుకొని చెప్తా ఉన్నారు ఫ్రాడ్స్టర్స్. వాళ్ళ అప్లికేషన్ డాట్ ఏపీకే, అది కొన్ని ప్లే స్టోర్ లో ఉంటున్నాయి, కొన్ని ప్లే స్టోర్ లో ఉండకపోవచ్చు. సో అది మనం ఇన్స్టాల్ చేసుకోగానే మన ఓటీపీస్ అవన్నీ కూడా వాళ్ళు డైరెక్ట్ గా ఆ అప్లికేషన్ ద్వారా వాళ్ళు యాక్సెస్ చేసుకొని మన అకౌంట్ లో ఉన్నటువంటి డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, మన సోషల్ మీడియా అకౌంట్స్ వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు. సో మన ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా మిస్యూజ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మనకి సైబర్ క్రైమ్స్ లో డే టు డే అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్పగలుగుతాను.
అఖిలేష్ గారు, అలాగే బ్యాంకింగ్ మోసాల్లో రికవరీ రేట్ ఏ మేరకు ఉంటుందండి?
సో ఎస్ మేడం, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డైలీ చాలా రిపోర్ట్స్ జరుగుతూ ఉన్నాయి. సో రికవరీ రేట్ అనేది ఎలా డిపెండ్ అవుతుంది అంటే, మనం ఆన్లైన్ కంప్లైంట్ చేసిన తర్వాత ఆపోనెంట్ పర్సన్ అకౌంట్ లో మనీ ఉంటే అక్కడ రికవరీ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదే అందుకే మనం చాలా మందికి ఏం చెప్తామంటే, క్రైమ్ జరగగానే ఇమీడియట్ గా one nine three zero call చేసి ఇన్ఫార్మ్ చేయండి. చేసిన వెంటనే ఏమవుతుంది అంటే, ఆపోనెంట్ ఏదైతే అకౌంట్ కి మనం అమౌంట్ పంపించామో దాంట్లో అమౌంట్ ఉంటే అకౌంట్ ఫ్రీజ్ అయిపోయి అమౌంట్ మనకి రిటర్న్ బ్యాక్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం ఎంత లేట్ చేస్తుంటే అంత రికవరీ ఛాన్సెస్ కూడా తగ్గుతూ ఉంటాయి.
రైట్. సుందరరామరెడ్డి గారు, ఈ స్టాక్ ట్రేడింగ్లు, బ్యాంకింగ్ లావాదేవీలు, క్రెడిట్ కార్డు మోసాలు, అలాగే నకిలీ ఓటీపీ లింకుల వల్ల ఈ జరుగుతున్న ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట ఎలా వేయాలంటారు?
యాహ్! ఎక్కడైనా సరే ఆహ్, ఆన్‌లైన్‌లో ఈ ఫ్రాడ్‌లు జరుగుతుందంటే రెండే రెండు రీజన్స్ అండి. ఒకటి, వాళ్ళు ఒక యాప్ లింక్ పంపిస్తారు మనకి. లింక్ మీద క్లిక్ చేయంగానే మన డేటా ఆటోమేటిక్‌గా మొత్తం కూడా అవతల ట్రాన్స్‌ఫర్ అయిపోద్ది. కాబట్టి మీకు అన్‌నోన్ లింక్స్ ఏమన్నా వస్తే మెసేజ్ ద్వారా కావచ్చు, మీ వాట్సాప్ లేదా టెలిగ్రామ్ లింక్స్ ద్వారా కానీ అన్‌నోన్ లింక్స్ కనుక వస్తే క్లిక్ చేయటం ఆపేసేయండి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే చాలా డేంజర్ ఉంటుంది లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రెండోది, అన్నోన్ కాల్స్ వస్తే పిక్ చేయమాకండి ఏవి పడితే అవి. ఎక్కువ మంది చేసే పని ఏంటంటే అవతల కాల్ చేయగానే వీళ్ళు పిక్ చేస్తారు. అవతల వీళ్ళు అవతల మోటివ్ చేసేసి ట్రాప్ చేస్తారనమాట. అందుకని అన్నోన్ కాల్స్ పిక్ చేయటం మానేసి అండ్ అప్లికేషన్ ఎయిటీ మినిట్స్ క్లిక్ చేయకపోతే ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్లో నైంటీ పర్సెంట్ తగ్గిపోతాయండి. అందుకని మేజర్గా ఎవరైనా ఈ ఫ్రాడ్స్ గురి కాకుండా ఉండాలంటే ఈ రెండు పాటిస్తే సాధ్యం వరకు మనం ఆపేయచ్చు అనమాట. అలాగే మీకు మనకి ఓటీపీలు ఏమైనా వస్తున్నాయి అనుకోండి, జెన్యూనిటీ చెక్ చేసుకోండి. ఓటీపీ అనేది బ్యాంకుల నుంచి వస్తే అది ఖచ్చితంగా బ్యాంకు హెచ్డిపి నుంచి వస్తున్నాయా లేకపోతే బయట నుంచి వస్తున్నాయా అని చెప్పేసి సో అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ చేత కన్ఫర్మ్ చేసుకొని మాత్రం చేయండి. అండ్ థర్డ్ వన్, సోషల్ మీడియాలో ఎక్కువసేపు స్పెండ్ చేసేసి పర్సనల్ డేటాను షేర్ చేయమాకండి. తద్వారా ఏంటంటే అన్నోన్ పర్సన్ అట్రాక్ట్ అవుతుంది, వాళ్ళు మనల్ని టా టార్గెట్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. జస్ట్ ఒక ఓటీపీ తెలిసినంత మాత్రాన అవతల మన డేటా ఏం తెలుసుకోలేరండి. వాళ్ళకి మన పాస్వర్డ్స్ కావాలి, వాళ్ళ యూజర్ ఐడి కావాలి, ఇవన్నీ కావాలి అంటే వాళ్ళని ఆల్రెడీ ట్రాప్లో చేస్తేనే వాళ్ళకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. కాబట్టి సోషల్ మీడియా ఎక్స్పోజర్ తగ్గించుకున్నా, ఈ వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్లో లింక్స్ని క్లిక్ చేయకుండా ఉన్నా, అన్నోన్ పర్సన్స్ కాల్ చేసినప్పుడు పిక్ చేయకుండా ఉన్నా మన సాధ్యంత వరకు ఇలాంటి ఫ్రాడ్స్ని మనం అరికట్టచ్చు.
అయితే సుందరరామరెడ్డి గారు, ఈ ఆన్లైన్ ట్రేడింగ్లో మోసపోయినప్పుడు తక్షణం మనం ఎవరికి కంప్లైంట్ చేయాలి? దానికి టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఉందా?
యాహ్! సెబీ వాళ్ళకి మనం చె చెప్పొచ్చండి. యాక్చువల్‌గా స్టాక్ మార్కెట్‌లో ఈ ఈ అథెంటికేటివ్ బ్రోకర్ దగ్గర గనుక ఫ్రాడ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువండి. స్టాక్ మార్కెట్‌లో మనం ఎప్పుడైనా యూజర్ ఐడీ, పాస్వర్డ్ మెన్షన్ చేసిన తర్వాత టూ లేయర్ పాస్వర్డ్స్ మళ్ళీ అడిగిద్దనమాట. ఆ టూ లేయర్ ప పాస్వర్డ్ ఉండేది ఆ మొబైల్ నెంబర్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరే ఉంటది. కాబట్టి స్టాక్ మార్కెట్ సంబంధించేసి అవతల ట్రాప్ చేసి డబ్బు సంపాదించడం హైలీ ఇంపాసిబుల్. మూడోది, మన trading అకౌంట్‌లో అతను సొరబడ్డా కూడా అతను అ అమౌంట్‌ని విత్‌డ్రాల్ చేసుకొని చేసుకోలేడు. ఎందుకంటే trading అకౌంట్ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్‌కి మనీ వస్తుంది తప్ప అవతల అకౌంట్‌కి వెళ్ళలేడు. అంటే స్టాక్ మార్కెట్ సంబంధించేసి ఫ్రాడ్ అంటూ చేస్తే బ్రోకరేజ్ చేయాలి తప్ప హ్యాకర్స్ వచ్చేసి ఫ్రాడ్ చేయలేరండి. అంత స్ట్రాంగ్ సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది స్టాక్ మార్కెట్‌లో.
అయితే సుందరరామరెడ్డి గారు, ఆన్లైన్
ఒకవేళ ఫ్రాడ్ అయినా సరే మీరు సెబీకి ఇన్ఫార్మ్ చేయొచ్చు.
ఓకే అయితే ఈ ఆన్లైన్ ట్రేడింగ్ అకౌంట్స్ ఒకప్పుడు మనం వాడేసి ఇప్పుడు దాన్ని వాడకుండా అలా నిరుపయోగంగా వదిలేసినప్పుడు దాన్ని మళ్ళీ మేము యాక్టివేట్ చేస్తామని ఏమన్నా మోసపూరిత కాల్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటారు? అంటే దాన్ని ఎలా క్లోజ్ చేసుకోవడం?
డె డెఫినెట్‌గా అండి. ఆహ్, ప్రతి బ్రోకర్ కూడా టోల్ ఫ్రీ నంబర్స్ ఉంటాయి. వాళ్ళకి అప్డేట్ చేయండి. మీ అకౌంట్ గనుక వాడకుండా ఉంటే గనక దాన్ని సరెండర్ చేయండి. యూజువల్‌గా వన్ ఇయర్ వాడకుండా ఉంటే వాటిని డార్మెంట్ అకౌంట్స్ అంటారనమాట. అవి ఆటోమేటిక్‌గా నామినీస్ ఎవరైతే ఇస్తామో ఆ నామినీకి మెయిల్స్ వెళ్తాయి. వాళ్ళని యాక్టివ్ చేసుకోమని చెప్పేసి మెసేజ్‌లు వెళ్తుంటాయి అనమాట. మీ ఏదైనా సరే స్టాక్ మార్కెట్ సంబంధించేసి ఏదైనా ఫ్రాడ్ అని డిటెక్ట్ చేసినప్పుడు వెంటనే బ్రోకర్‌కి ఆహ్, ఆహ్, టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మనం చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే డైరెక్ట్‌గా సెబీ రిజిస్టర్ ఉన్న బ్రోకర్ దగ్గర అన్నోన్ ఆన్‌లైన్ ఈ స్కామ్స్టర్స్ ఫ్రాడ్ చేయడం అనేది ninety nine percent highly impossible. ఎందుకంటే టూ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ ఆన్‌లైన్ ఫ్రాడ్ చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ ఓన్ యాప్ల ద్వారా మాత్రం చేయగలుగుతారు. వాళ్ళు ఏంటంటే రియల్ లైఫ్లో రియల్ టైంలో బ్రోకర్స్ యాప్ లాంటి డూప్లికేషన్ తయారు చేస్తారు. కాబట్టి అవి వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి కాబట్టి వాటి ద్వారా మాత్రం ఫ్రాడ్ చేయగలుగుతారు తప్ప సెబీ రిజిస్టర్ అయిన ఏ బ్రోకర్ దగ్గర కూడా ఈ ఆన్లైన్ స్కామ్స్టర్స్ లోపలికి ఎంటర్ కాలేరు, ఎంటర్ అయిన రూపాయి తీసుకోలేరండి.
అయితే సుందరరామరెడ్డి గారు, ఈ ఆన్లైన్ ట్రేడింగ్కి సంబంధించి మన వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ గ్రూపుల్లో మనకి సలహాలు సూచనలు ఇస్తామని మనల్ని యాడ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ఇలాంటి వాటి నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి?
రైట్.
అందులో యాడ్ కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి?
సీ, బేసికల్‌గా మన దగ్గర గ్రీడీ ఉంటే తప్ప అన్నోన్ కాల్స్‌కి మనం టెంప్ట్ అవ్వమండి. మనం టెంప్ట్ అవుతున్నాము అంటే డెఫినెట్‌గా సైకలాజికల్‌గా మనం వీక్‌గా ఉన్నట్లు లెక్క. అలాంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేస్తారు. మీరు ఏదన్నా అవతల అన్నోన్ పర్సన్ మిమ్మల్ని యాడ్ చేసినప్పుడు వెంటనే వాటిలోంచి బయటికి రావటం చాలా బెటర్. అండ్ బ్లాక్ చేసుకోవటం చాలా బెటర్. ఎందుకంటే మీకు అన్నోన్ పర్సన్ కాల్ చేస్తున్నా లేదా అన్నోన్ గ్రూప్‌లో మిమ్మల్ని యాడ్ అవుతున్నా మీ దగ్గర నుంచి అతను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లు లెక్క. ప్రతి మోసం స్టార్టింగ్ ఇలానే ఉంటుంది. ఇలా ఇలానే బీన్ అయ్యి అది పెద్ద అయ్యిద్ది అనమాట. అందుకని ఇలాంటి ఫ్రాడ్స్ని మనం స్టార్టింగ్లోనే ఆపేయాలంటే మాత్రం అన్నోన్ పర్సన్స్ మీరు అన్నోన్ గ్రూప్లోకి మీరు యాడ్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని బ్లాక్ చేసి దూరంగా ఉంటే నేర్చుకోండి. ఎక్కువ శాతం ఇలా ఫ్రాడ్ అయ్యే వాటిలో ఏంటంటే అవి international famous wealth management company name దగ్గరలో ఉంటాయి అనమాట. సుతానికి వాళ్ళ వెబ్సైట్లు కానీ వాళ్ళ యాప్లు కానీ ఎగ్జాక్ట్లీ అలాంటి పేర్లతోనే ఉంటాయి. అందుకని మనం యూజువల్గా టెంప్ట్ అవుతూ ఉంటాం. బట్ బిలో మీ మీరు అన్నోన్ పర్సన్స్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు దూరంగా ఉంచడం చాలా బెటర్.
రైట్. అఖిలేష్ గారు, ఈ సాధారణ సైబర్ నేరాలతో పాటు బెదిరింపులు, స్టాకింగ్, ఎలక్ట్రానిక్ మనీ లాండరింగ్ వంటి ఈ తీవ్రమైన డిజిటల్ నేరాల వల్ల నెటిజన్లు ఎలాంటి స్వీయ జాగ్రత్తలు పాటించాలంటారు వీటి బారిన పడకుండా ఉండాలంటే?
Yes madam. So coming to the blackmailing, ఇప్పుడు మనకి మేజర్గా చాలా మంది కూడా లోన్ యాప్ ఫ్రాడ్ అనేది మనం తీసుకున్నట్టయితే చాలా మంది అప్లికేషన్స్ ప్లే స్టోర్లో కావచ్చు, గూగుల్ నుండి కూడా కావచ్చు, కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ నుండి కూడా కావచ్చు, డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఇనీషియల్గా ఏంటిదంటే లోన్ తీసుకునే ముందు ఫైవ్ థౌసండ్ కావచ్చు, టెన్ థౌసండ్ కావచ్చు, వాళ్ళ పర్సనల్ డేటా అనేది యాక్సెస్ ఇస్తున్నారు అప్లికేషన్స్కి. వాళ్ళ images, contacts, videos complete access ఇచ్చే వరకు they are అంటే వాళ్ళు మళ్ళీ కూడా బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. Ninety percent of the applications ఇప్పుడు అలానే జరుగుతూ ఉన్నాయి. సో లోన్ రీపే చేసినాక కూడా, లోన్ టెన్ థౌసండ్ కట్టినాక కూడా వాళ్ళు మళ్ళీ కాల్ చేసి ఫొటోస్, పేరెంట్స్ ఫొటోస్ కావచ్చు, మార్ఫ్ చేసేసి కాంటాక్ట్స్ అందరికి పంపించడం, బ్లాక్మెయిల్ చేయడం. సో ఎందుకంటే రీజన్ మళ్ళీ అమౌంట్ పే చేయండి, మీరు అమౌంట్ పే చేస్తే మేము ఇది ఆపేస్తామని చెప్పేసి ఇటువంటి స్కామ్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. సో చాలా మందికి రికమెండేషన్ ఏంటిదంటే లోన్ యాప్ ఫ్రాడ్స్ అసలు it is not suggestable. అది మేజర్గా మనము చూసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ సుందరరామరెడ్డి గారు, అఖిలేష్ కందూరి గారు చర్చలో పాల్గొన్నందుకు. అయితే ఈ సైబర్ మోసాల బారిన పడకుండా ఉండాలంటే ముఖ్యంగా ప్రజలు అవగాహనతో ఉండాలి. అలాగే వాళ్ళు యూజ్ చేయని మెయిల్ ఐడీస్ని క్లోజ్ చేసుకోవాలి, క్రియేట్ చేసుకుంటున్న పాస్వర్డ్స్ని చాలా స్ట్రాంగ్గా క్రియేట్ చేసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా రైట్, ఇది నేటి pratidhwani. నమస్కారం.